ఇరవై ఆరో తేదీన చలో మహబూబ్నగర్ అనే కార్యక్రమం తీసుకొని, ఏదైతే ఆదివాసీ సోదరులు ఎవరైతే ఉన్నారో, కొంతమంది రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఏదైతే ఎస్టీ జాబితాకి వెళ్ళి లంబాడీలను తీసేయాలని చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ఖండిస్తూ మహబూబ్నగర్లో ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది, నిరసన దీక్ష. అదే ఈ వేదిక ద్వారా మా బంజారా సోదరులను, అన్ని గిరిజన ఉద్యోగ యువకులందరినీ కూడా ఆ యొక్క కార్యక్రమానికి రావాలి, మన జాతి ఐక్యతను చాటుకోవాలని చెప్పేసి గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం. జై సేవాలాల్.
ఈ నెల ఇరవై ఆరో తేదీన చలో మహబూబ్నగర్ లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని కొంతమంది ఆదివాసీ నాయకులు తెల్లం వెంకట్రావు కావచ్చు, అదేవిధంగా సోయం బాపురావు, అదేవిధంగా తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు మయపతి అరుణ్ కుమార్ కావచ్చు, వీళ్ళు చేస్తున్న లంబాడీ జాతిపై వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని ఖండిస్తూ మరి ఈ నెల ఇరవై ఆరో తేదీన గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో చేపడుతున్న ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని కోరుతున్నాను. జై సేవాలాల్, జై బంజారా.